తెల్లాపూర్ మున్సిపల్ బీజేపీ సమావేశం. తెల్లాపూర్లో ఎస్టీపీ నిర్మాణానికి 60 కోట్లు ఫలించిన ఎంపీ రఘునందన్ కృషి. ఉత్తర్వులు జారీ చేసిన ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్. పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్ని నెరవేర్చేందుకు నిరంతరం కృషి చేస్తున్న ఎంపీ రఘునందన్ రావు తెల్లాపూర్కి ఎస్టీపీ నిర్మాణం కోసం 60 కోట్ల రూపాయల్ని మంజూరు చేయించారు. పార్లమెంట్ ఎన్నికల సమయంలో తెల్లాపూర్ నైబర్హుడ్ అసోసియేషన్ ఆహ్వానం మేరకు అన్ని కాలనీల సమిష్టి సమావేశంలో పాల్గొన్న రఘునందన్ రావుని స్థానికులు మరుగునీటి వ్యవస్థ లేక ఇబ్బంది పడుతున్నారని వివరించారు. దీనిపై తాను ఎంపీగా గెలవగానే చర్యలు తీసుకుంటానని ఆనాడు రఘునందన్ రావు మాట ఇచ్చారు. ఇచ్చిన హామీ మేరకి పలుమార్లు అధికారులతో సమావేశమై సమస్య పరిష్కారానికి అవసరమైన చర్యలపై చర్చించారు. అనంతరం మెదక్ పార్లమెంటు సభ్యులు మాధవనేని రఘునందన్ రావు పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ 2024 ఆగస్టు 3న తెల్లాపూర్లో సేవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ (STP) మంజూరుకి సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీ దాని కిషోర్ గారిని కలిసి వినతి పత్రం అందజేశారు. సమగ్ర మురుగునీటి వ్యవస్థ సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఆవశ్యకతను పూర్తి డేటాతో ఆయనకు వివరించారు. ఎంపీ తమ దృష్టికి తెచ్చిన వివరాల్ని పరిగణలోకి తీసుకొని అన్ని సాధ్యాసాధ్యాల్ని పరిశీలించిన అనంతరం 60 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఎస్టీపీ మంజూరు చేస్తున్నట్లు అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ రఘునందన్ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ ప్రాజెక్టు ద్వారా తెల్లాపూర్ ప్రాంతంలోని పారిశుద్ధ్య సమస్యలు తీరి సమగ్ర అభివృద్ధికి, పర్యావరణ పరిరక్షణకి సహాయపడుతుందని పేర్కొన్నారు. B Rambabu Goud, BJP municipal president Tellapur, Shamshabad Raju, మాజీ కౌన్సిలర్ రాజేందర్ రెడ్డి, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు ప్రవీణ్ యాదవ్, జిల్లా కౌన్సిల్ మెంబర్ ప్రసన్న రాజిరెడ్డి, మాణిక్ రెడ్డి, కృష్ణ యాదవ్, రవి.
అయితే రఘునందన్ ఎన్నికల సమయంలో టీనా తెలంగాణ నైబర్హుడ్ అసోసియేషన్ వారు అన్ని కాలనీల సమిష్టి సమావేశం నిర్వహించినప్పుడు ఆ సమావేశంలో రఘునందన్ రావు గారు పాల్గొనడం జరిగింది. ఆ సమావేశంలో అక్కడ ఉన్న ప్రాంత వాసులు సమగ్ర మురుగునీటి వ్యవస్థ లేక పడుతున్న ఇబ్బందులను రఘునందన్ రావు గారి దృష్టికి వారు తీసుకెళ్లడం జరిగింది. అప్పుడు మన పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారు ఎంపీగా గెలిచిన తర్వాత మీ సమస్యను తీరుస్తానని వారికి మాట ఇచ్చి ఇవ్వడం జరిగింది. వారు ఇచ్చిన మాట ప్రకారం వారు ఎంపీగా గెలవగానే సమగ్ర మురుగునీటి వ్యవస్థ కోసం అధికారులతో అనేక మార్లు సమావేశమై సమస్య పరిష్కారం కోసం తాను ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి రఘునందన్ రావు గారు 2024 ఆగస్టు 3న మన ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారిని కలిసి ఎస్టీపీ ప్లాంట్ కోసం వారికి వినతి పత్రం అందజేస్తూ, అలాగే సమగ్ర మురుగునీటి వ్యవస్థ దాని యొక్క ఆవశ్యకతను వారికి వివరించడం జరిగింది. ఎంపీ గారు ఇచ్చిన దానిని వారు మున్సిపల్ సెక్రటరీ వారు అధికారులు పరిగణనలోకి తీసుకొని దానిపై చర్చించి సాధ్యాసాధ్యాలు పరిశీలించి వారు ఈరోజు తెల్లాపూర్ మున్సిపాలిటీకి 60 కోట్ల వ్యయంతో ఒక సమగ్ర మురుగునీటి వ్యవస్థ యొక్క ఎస్టీపీ ప్లాంట్ని మనకు ఈరోజు మంజూరు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రాజెక్టు వల్ల ఈ తెల్లాపూర్ చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలకు పారిశుద్ధ్య మురుగునీటి సమస్య తీరడంతో పాటు సమగ్ర అభివృద్ధి మరియు పర్యావరణం కలుషితం కాకుండా ఈ యొక్క ప్రాజెక్టు మనందరికీ దోహదపడుతుంది. ఈ ఎస్టీపీ యొక్క ప్లాంట్ సాధించడంలో కృషి చేసిన మన మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్ రావు గారికి, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వానికి తెల్లాపూర్ మున్సిపల్ శాఖ భాజపా మున్సిపల్ శాఖ తరఫున వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రావు గారు చేసే పనులను ప్రతి గ్రామానికి తిరిగి సమస్యలు తెలుసుకొని తెల్లాపూర్ మున్సిపాలిటీకి ఎస్టీపీ కావాలని చుట్టుపక్కల మొత్తం మున్సిపాలిటీ గ్రామ గ్రేటర్ కమ్యూనిటీస్ అన్ని కోరితే ఆయన గెలిచిన నెలలోపే దానకిషోర్ గారి దగ్గరికి వెళ్ళేసి రిప్రజెంటేషన్ ఇవ్వడం, దాన్ని మళ్ళీ ఎంబడెంబడే ఆయనను కేటాయించాలి, ఎస్టీపీ కేటాయించాలని కోరడం, ఎన్నో సందర్భాలలో వాళ్ళు వెళ్ళి మళ్ళీ దాన్ని గుర్తు చేయడం, ఈరోజు 60 కోట్లు శాంక్షన్ చేయడం మేము ఆయన కృషిని ప్రజల తరఫున మేము ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఎస్టీపీ గురించి నేను కౌన్సిల్లో కౌన్సిలర్గా కౌన్సిల్లో కొల్లూరు నుంచి నక్కవాగు వరకు, మన ఉస్మాన్ నగర్ నుంచి తెల్లాపూర్ మీదుగా చెరువులను డివైడ్ చేస్తూ ఒక లైన్ వాటర్ డ్రైనేజ్ లైన్ వేయాలని కోరిన దానికి ఎమ్మెల్యే గారు కూడా 250 కోట్లు పడుతుంది, అది స్టేట్ ప్రభుత్వము వారి పరిధిలో ఉంది, మేము ప్రయత్నం చేస్తామని చెప్పారు తప్ప ఆ సమస్యను, మురుగునీటి సమస్యను తీర్చాలనే కోవాన ఇంతవరకు ఏం జరగలేదు. ఇప్పుడు మన ఎంపీ గారి ద్వారా ఈ ఎస్టీపీని శాంక్షన్ చేయించుకొని ఆ మురుగు నీటిని శుద్ధి చేయడానికి ఏర్పాటు చేసిన మన రఘునందన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజల తరపున, నా తరపున, కౌన్సిల్ తరపున, మున్సిపాలిటీ తరపున, పార్టీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయనకు ఇలాంటి కష్టాలను నెరవేర్చడానికి ఆయనకు ఆయుర్ ఆరోగ్యాలను, సిరి సంపదలను ఇచ్చి ఆయనను ఇంకా సేవ చేసే విధంగా ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.